Praise God. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. practical christianity అనే ఈ సిరీస్కి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న ఈ వాక్య భాగం నాకు దేవుని యొక్క కృప చొప్పున, దేవుని యొక్క సహాయం కొరకు, పరిశుద్ధాత్మని నడిపింపు కొరకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మీరు మా ఎడల ఎంతో కృప చూపించి దైవవాక్య మర్మములను బోధిస్తున్నందుకై వందనములు చెల్లిస్తున్నాము. సంతుష్టి కలుగు చేసే దాని కొరకు మేము ఎందుకు ప్రయాసపడాలి అని భక్తుడైన యెషయా ప్రశ్నిస్తూ ఉన్నాడు. మాకు సంతుష్టి కలిగేటువంటి వాటి మీదనే మేము దృష్టి ఉంచునట్లుగా మాకు సహాయము అనుగ్రహించండి. ఈరోజు మేము ధ్యానించుచున్న మీ మాటలలోని మర్మములను మాకు తెలియజేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Welcome to the meditation. మీ అందరికీ కూడా ప్రభు నామంలో మరి ఒకసారి ఈ వాక్య ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో యేసు ప్రభు చేసిన రెండు సూచక క్రియలు, నాలుగవ సూచక క్రియ, ఐదవ సూచక క్రియ, ఈ రెండు కూడా కనిపిస్తాయి. నాలుగవ సూచక క్రియను మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. అయితే దీని వలన వచ్చిన పర్యవసానాలను గురించి ముందుగా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యేసు ప్రభు అంటున్నాడు ఆరో అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, కాబట్టి యేసును ఆయన శిష్యులను దోణి ఎక్కి దోణిలెక్కి సారీ జ అక్కడ లేకపోవుట జనసమూహం చూచినప్పుడు వారు ఆ చిన్న దోణిలెక్కి యేసును వెదకుచు కపెర్నహూమునకు వచ్చిరి. సముద్రపు అద్దరిని ఆయనను కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివి అనగా, యేసు, మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారు అని వారు ఎందుకు యేసు ప్రభుని వెతుకుచున్నారు అనే దానిని గురించి రిబ్యూక్ చేస్తూ ఉన్నాడు, వారిని గద్దిస్తూ ఉన్నాడు. So there is There is a lesson that we have to learn from this one. ఈరోజు మనలను కూడా ఆయన గద్దిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, why are you so short sighted? Myopia అని అంటాం. మయోపిక్ అంటే ఇది షార్ట్ సైటెడ్నెస్, బ్లర్గా కనిపిస్తూ ఉంటుంది. దూరంగా దూరంగా ఉండేటువంటి పిక్చర్స్ కానీ, దూరంగా ఉండే ఏదైనా సరే బ్లర్డ్ విజన్ కనిపిస్తూ దగ్గర ఉన్నవి మాత్రమే కనిపించే దానిని మయోపియా అంటారు. సో మనలో చాలామంది ప్రస్తుతం ఉన్న వాటినే చూడగలం, కానీ రాబోవు వాటిని గురించి మనం చూడటానికి చాలాసార్లు ఈ విజన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆత్మ సంబంధమైన దృష్టి మాంద్యం కలిగిన వారముగా మనం జీవించకూడదు అని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. The essence of the discourse, ఈ యేసు ప్రభువు సూచక క్రియ చేసిన తర్వాత ఇస్తున్న ఉపన్యాసం యొక్క సారాంశం ఏంటి అంటే, వీరు ఆత్మ వీరి యొక్క ఆత్మ ఆరో అధ్యాయం అరవై మూడవ వచనం చెప్తుంది, ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై జీవమునై ఉన్నవి, కానీ మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పాను. సో శరీరము ఆత్మ, శరీరానికి ఏం కావాలి, ఆత్మకు ఏం కావాలి అనే దానిని డిఫరెన్షియేట్ చేయాల్సి ఉంటుంది. ఇజ్రాయేలీలు యేసు ప్రభువుని సరి అయిన రీతిలో అర్థం చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే, వారు శరీర సంబంధమైన వాటి కోసమే వెతుకుచూ ఉన్నారు. ఆత్మ సంబంధమైన వాటిని ఇవ్వడానికి యేసు ప్రభు వస్తే ఆయన ఆత్మ సంబంధమైన వాటిని గురించి మాట్లాడుతున్నారన్న సంగతి వారికి అర్థం కావట్లేదు. ఈ అధ్యాయంలో అరవయవ వచనం చూస్తే, ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు అని చెప్పుకుంటున్నారు. కఠినమైనటువంటి మాటలే దేవుడు చెప్తూ ఉంటాడు. ఎందుకు అంటే మనలను సరిచేయటానికి, తన బిడ్డలైనటువంటి వారు పర్ఫెక్షన్లోనికి వెళ్ళాలని, పరిపూర్ణులుగా జీవించాలని, పరిపూర్ణులుగా మారాలని, ట్రాన్స్ఫార్మ్ అవ్వాలని దేవుడు మనకు కఠినమైన వాటినే చెప్తూ ఉంటాడు, కఠినమైన మాటలనే చెప్తూ ఉంటాడు. అనేక మంది ఆయనను వెంబడిస్తున్నటువంటి వారు ఒక ఈ రాడికల్ స్టేట్మెంట్స్ ఆఫ్ క్రైస్ట్ జీసస్ని చూచినప్పుడు వారికి ఇవి కఠినమైన మాటల్లాగా అనిపిస్తున్నాయి.
అందుకే మనకన్నీ కూడా చక్కగా జోలపాడేటువంటి మాటలు, మీకు అంత మంచి జరుగుతుంది, మీకు సమస్తము కూడా యేసు ప్రభువులో లభిస్తుంది, కాబట్టి మనం విచారణలో ఉంటే ఆదరణ లభిస్తుంది, కష్టంలో ఉంటే మనకు సుఖం కలుగుతుంది, క్లిష్ట పరిస్థితులలో ఉన్నప్పుడు మనకు సహాయం చేస్తాడు దేవుడు, ఆయన మనకు ఇవన్నీ కూడా అనుగ్రహి అనుగ్రహిస్తారు అని మాబ్ మెంటాలిటీ, జన సమూహముల యొక్క thought thought process or thought ఎలాగా ఉంది అని అంటే, వారి యొక్క ఉద్దేశం ఎలా ఉంది అని అంటే, మన కలలు మన ఆశలు నెరవేర్చుకోవడానికి యేసు ప్రభువు ఒక మంచి సాధనం. కనుకనే ఆయన ఎక్కడున్నాడు అని వెతుక్కుంటూ ఈ తిబెరియా సముద్రానికి యువతల వైపుకి అవతల వైపుకి నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాబట్టి ఈ తిబెరియా సముద్రం దగ్గర నుంచి ఆ కపెర్నహూముకు యేసు ప్రభు వచ్చేస్తే, నీవు ఎప్పుడు ఇక్కడికి వచ్చావు అని ఆయనను ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ఇక్కడికి వచ్చావు అని ప్రశ్నిస్తున్నారు. అయితే యేసు ప్రభు వారిని ఏమంటున్నారంటే, రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే మీరు నన్ను వెతుకుచున్నారు. ఈరోజు దేవుడు మనకి కూడా ఇదే ప్రశ్న వేస్తున్నాడు. నీవు కోరుకుంటున్నవన్నీ కూడా దేవుడు నీకు జరిగిస్తున్నాడని ఆయనను వెంబడిస్తున్నావా? లేదు అంటే నీ ఆశలు కలలు అన్నింటినీ కూడా నెరవేర్చుకోవడానికి నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా సమృద్ధిగా దేవుడు అనుగ్రహిస్తున్నాడు కాబట్టి ఆయనను వెంబడిస్తున్నావా? ఆయన కొంచెం త్యాగం, కొంచెం సహనం, కొంచెం ప్రయాసను నీకు ఇవ్వాలని అనుకుంటున్నప్పుడు, లేదంటే నీలో నుంచి కోరుకుంటున్నప్పుడు వాటిని నా వల్ల మాత్రం కాదు ప్రభువా అని చెప్పేటువంటి పరిస్థితులలో నీవు ఉన్నావా? అందుకే యేసు ప్రభు అంటున్నాడు ఇరవై ఏడవ వచనంలో, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. మనం ఎన్నో కష్టాలు పడుతున్నాం పాపం. మనం బాగా జీవించాలని, సౌకర్యవంతమైన జీవితాలు కలిగి ఉండాలని, సంతుష్టి కలిగినటువంటి వారంగా జీవించాలని ఆశపడటంలో తప్పు లేదు. అయితే దేవుని కొరకు మనం ఏం త్యాగం చేస్తున్నాం, ఎంత సహనం కలిగి ఉంటున్నాము? దేవుని కొరకు కాదు, మన ఆత్మీయ జీవితం కోసం అని అనుకుందాం. కొంచెం ప్రయాసపడటానికి ఎందుకు ఇష్టపడలేకపోతూ ఉన్నాము?
యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం రెండవ వచనంలో సంతుష్టి కలుగజేయని చేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరచెదరు అని అంటున్నాడు. ఇక్కడ కష్టార్జితం అని అంటున్నాం కానీ అది ఎఫర్ట్ అని ఇంగ్లీష్లో రాయబడి. Why do you make such an effort for the things that are perishable? ఏవి పెరిషబుల్ థింగ్స్, ఏవి క్షయమైనవి, ఏవి ఇంపెరిషబుల్ థింగ్స్, అక్షయమైనవి అనే దానిని నీవు డిఫరెన్షియేట్ చేయలేకపోతూ ఉన్నావా? కనుక మన ప్రార్థన, మన జీవితం ఎల్లప్పుడూ కూడా ఎలా ఉండాలి అని అంటే, ప్రభువా ఎటువంటి పరిస్థితి అయినా కానీ నీవు నాకు తోడుగా ఉంటే చాలు, పరిస్థితులను అధిగమించడానికి నీవు నాకు శక్తినివ్వు ప్రభువా అని మనం అడిగేటువంటి వారంగా ఉండాలి. కానీ నీవు నేను చేయాలని, నీవు ఏది నేను చేయాలని కోరుకుంటున్నావో దానిని నేను చేయడానికి శక్తిని అనుగ్రహించు అని అడగాలి. కానీ మనం మనం అనుకుంటున్న వాటిని దేవుడు ప్రమోట్ చేయాలని, దేవుడు అనుగ్రహించాలని, మన ఆశలన్నింటినీ కూడా నెరవేర్చాలని ఆయనను అడగటం కాదు, లేదు అంటే ఆయనను ఉపయోగించుకోవడం కాదు. ఆయన ప్రేమామయుడు, ఆయనకు మన పరిస్థితి అంతా కూడా తెలుసు. నీకేం కావాలి అనేది ఆయన ఖచ్చితంగా కావలసిన సమయంలో అనుగ్రహిస్తారు. మనమే మనకేమో యేసు ప్రభు అనుగ్రహించే అన్ని మంచి విషయాలు కావాలి, మంచి పదార్థములు కావాలి, కానీ ఆయన యొక్క సిలువ మాత్రం అవసరం లేదు. We would like to use him instead of being used by him. ఆయన చేత ఉపయోగించ ఉపయోగించబడటానికి మనం ఇష్టపడకుండా ఆయననే మనం ఉపయోగించుకోవాలని అనుకుంటూ ఉన్నాం. అందుకే ఈ యేసు ప్రభు అంటున్నారు, మీరు ఫిజికల్ హంగర్ని తీర్చుకోవడానికి ఈ ఫిజికల్ ఫుడ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ ఆహారము, అక్షయమైన ఆహారం కోసం మీరు కష్టపడితే మంచిది అని ఇక్కడ సత్యాన్ని బోధిస్తున్నాడు. మనుష్య కుమారుడు దానిని మీకు ఇస్తాడు. అక్షయమైన ఆహారం ఎక్కడ దొరుకుతుంది? మనుష్య కుమారుడి దగ్గర దొరుకుతుంది. కాబట్టి దానిని మీకు ఆయన అనుగ్రహిస్తారు. అందుకోసమే తండ్రి అయిన దేవుడు ఆయనను ముద్ర వేసి ఉన్నాడు, లేదు అంటే ఆయనను పంపించి ఉన్నాడు అని చెప్పారు. అప్పుడు వీరు అంటున్నారు, మా మేము దేవుని క్రియలు జరిగించుటకు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెను అని అడుగుతూ ఉన్నారు. ఏమి చేయాలి అని అడుగుతూ ఉన్నారు. You need to have the hunger for truth and you need to have లవ్ ఫర్ ట్రూత్, సత్యమును గూర్చినటువంటి ఆకలి, లేదంటే నీతి కొరకైన ఆకలి దప్పులు అని అంటాడు కదా మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో బియాటిట్యూడ్స్లో యేసు ప్రభు. ఏ ఆయన ప్రేమను కలిగి ఉండటానికి మనము ఆకలి కొనాలి. ఆయన సత్యాన్ని వెంబడించడానికి మనం ఆయన యొక్క ఆయన ఆకలి కలిగి ఉండాలి. మేము దేవుని క్రియలు చేయుటకు, జరిగించుటకు ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, మీరేం చేయని అవసరం లేదు, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ. చాలాసార్లు మన విశ్వాసం అంతా కూడా ఎలా ఉంటుంది అని అంటే, మన మనం పొందుకున్న పదార్థములను బట్టి మన విశ్వాసం ఉంటుంది. అంటే మనం దేవుడు మనల్ని బాగా చూస్తున్నాడు, దేవుడు మనకు అడిగిందంతా ఇస్తున్నాడు, ఆయన మనకి ఏది లోటు లేకుండా చేస్తున్నాడు అని మనం అనుకుంటున్నప్పుడు ఆయనను మనం వెంబడిస్తాం, ఆయనను మనం ప్రేమిస్తాం, ఆయనను విశ్వా విశ్వసిస్తాం. కానీ ఏమీ లేనప్పుడు విశ్వసించడం అనేదే గొప్పతనం. ఆయన ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆయన ఉంటే నాకు చాలు అని అనుకునే విశ్వాసమును గురించి యేసు ప్రభు మాట్లాడుతున్నారు. అటువంటి విశ్వాసం నీకు నాకు ఉందా? వారు ముప్పై వచనంలో వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు? చూడండి, ఇక్కడ స్పిరిచువల్ బ్లైండ్నెస్లో ఉంటున్నారు. వీరి యొక్క క్యూరియాసిటీ అంతా కూడా సూచక క్రియలు మహత్కార్యముల మీదే ఉంది. మన మన యొక్క భక్తి కూడా ఇలాగే ఇటువంటి పరిస్థితుల్లోనే ఉంది. We are in spiritual blindness. We are spiritually myopic. We cannot look for the everlasting things, but we look for the temporal things. తాత్కాలికమైన వాటి కోసమే చూస్తున్నాం. ఏం సూచక క్రియ చేస్తున్నావు అని వీరు అడుగుతూ ఉన్నారు. They were unable to connect the two things. What sign will you perform అని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే వీరు ఆత్మీయ గ్రుడ్డితనంలో ఉన్నారు. యూదులకు ఒక ఒక బిలీఫ్ లేదంటే దా వారి యొక్క నమ్మకం ఏంటి అని అంటే, మన్నా అనేది మొదటి దేవాలయము సొలొమోను కట్టించిన దేవాలయంలోని ఆ ఆర్క్ ఉంది కదా, మందసం, మందసంలో ఒక పాట్లో దానిని పెట్టి దాచి ఉంచారు మన్నాని. ఆ మన్నాని మొట్టమొదటి టెంపుల్ డిస్ట్రక్షన్ జరిగినప్పుడు, అనగా ఆ నెబుకద్నెజరు వచ్చి ఆ మొదటి దేవాలయమును పడగొట్టినప్పుడు జెర్మియా అనగా ప్రవక్త అయిన ఇర్మియా ఆ మన్నాను తీసుకొని వెళ్ళి దానిని దాచిపెట్టాడు. ఆయన మెస్సియా వచ్చినప్పుడు, అనగా ఇర్మియా అంట, ఇర్మియా వారి యొక్క నమ్మకం, ఇర్మియా మెస్సియా వచ్చినప్పుడు మరలా దానిని మనకు అనుగ్రహిస్తాడు. ఆ దాచబడిన మన్నా పాట్ ఉంది కదా, ఆ పాత్ర, దానిని మనకు అనుగ్రహిస్తాడు అని వారు నమ్ముతూ ఉండేవారు. ఇప్పుడు యేసు ప్రభువుని వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, నీవు మాకు ఏం సూచక క్రియ చేస్తున్నావు అని అంటే, ఆ వారి యొక్క ఉద్దేశం ఏంటంటే, you produce the you produce the bread from God. ఆ మన్నాను నీవు మరలా మా కోసం రప్పించు. ఆ టెంపుల్లో ఉండిపోయింది కదా, జెర్మియా దాచిపెట్టాడు కదా, ఆ మన్నాని నీవు మా కోసం రప్పించు అని వారు అడుగుతున్నారు. అదే వారు అడిగేటువంటి సూచక క్రియ. మనం కూడా ఏంటంటే మనకు కొన్ని నమ్మకాలు లేదంటే మనకు కొన్ని ఆశలు ఉంటుంటాయి. మనం మన మైండ్లో ఒకటి ఉంటుంది, ఇది గనక నీవు చేస్తే ఈ ఒకవేళ you may call it sign, సూచక క్రియే అన అని అనుకోవచ్చు. ఇది గనక నీవు చేస్తే మేము నిజంగా నీవు దేవుడు అని నమ్ముతాము అని అంటూ ఉంటాం చాలాసార్లు. నిజంగా దేవుడు, నేను అబద్ధంగా దేవుడు అంటూ ఏమి ఉండడు, ఆయన నిజంగానే దేవుడు. కాబట్టి ఆయనను మనం లిమిట్ చేయకూడదు. ఇది చేస్తేనే నీవు దేవుడివి, ఇది చేస్తే నీవు దేవుడవు కాదు అని మనం ఎప్పుడు కూడా అనకూడదు. ఆయన దేవుడే, ఆయన చెయ్యాలనుకున్నది ఆయన చేస్తాడు. మన చిత్తం తండ్రి చిత్తం ఒకటైనప్పుడు మాత్రమే మన జీవితంలో మనం కోరుకున్నవి జరుగుతాయి అనేది సత్యం. ఇప్పుడు మరి ఐదు వేల మందికి ప్లస్ వారి పిల్లలకు కుటుంబాలకు దేవుడు అనుగ్రహించిన ఈ భోజనం ఉందే, ఈ భోజనము ఇది they did not think that it is from God. ఎందుకో చెప్తాను. ఏంటంటే బార్లీ అనేది బార్లీ అనే బార్లీ బ్రెడ్ అనేది the cheapest thing. యూదుల యొక్క ఉద్దేశంలో బార్లీతో చేయబడిన రొట్టెలు చాలా I mean quality తక్కువ, తర్వాత పేదవారు మాత్రమే, very poor people will eat the bread made of barley. ఈ బార్లీ రొట్టెలు తింటారు. యేసు ప్రభువు ఆ చిన్నవాడి దగ్గర బా బార్లీ రొట్టెలే ఉన్నాయి కాబట్టి యవల రొట్టెలు, ఆ యవల రొట్టెలనే ఆయన ఆశీర్వదించి వారికి అనుగ్రహించారు. కాబట్టి ఇది దేవుని వద్ద నుంచి వచ్చిన ఆహారం కాదు అనేది వారి యొక్క ఉద్దేశం.
యేసు ప్రభువు చేసినటువంటి ఈ సూచక క్రియ వారికి సూచక క్రియలాగా అనిపించటం లేదు. కానీ ఆయన మొత్తానికి మనకు కడుపులు నింపుతున్నాడు కాబట్టి ఆయన ఒక మ్యాజికల్ బేకర్ కింగ్గా ఉన్నట్టయితే ఆయన మన కోసం అన్నీ కూడా మనకు కావలసినప్పుడల్లా, ఇప్పుడు అలాదిన్స్ అలాదిన్స్ ల్యాంప్ అని ఉంటుంది, అలావుద్దీన్ అద్భుత దీపం అని ఉంటుంది. ఆ దీపాన్ని మనం కనుక ర్యాప్చర్ చేస్తే ఒక జీనీ బయటకు వస్తాడు. ఆ జీనీ వచ్చి చిత్తం ప్రభు అని అంటాడు. అప్పుడు ఏం కావాలని చెప్తే అది తీసుకొస్తూ ఉంటాడు. అలాగ మనకు యేసు ప్రభు ఒక జీనీలాగా, లేదు అంటే ఒక అద్భుత దీపంలాగా, అలాదిన్స్ ల్యాంప్ లాగా ఉన్నాడు అని అనుకోవడం అనేది అంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకేది కూడా ఉండదు. యేసు ప్రభు అంటున్నాడు, అట్లయితే మేము విశ్వసించటానికి ఏ సూచక్రియ చేస్తావు అని అంటే, భుజించుటకు పరలోకం నుండి ఆహారము వారికి అనుగ్రహించెను. ఇక్కడ భుజించుటకు భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్టు మన పితరులు మా అరణ్యంలో మన్నాను భుజించిరి అని ఆయనతో చెప్పారు. ఏం సూచక్రియ చేస్తావు? పరలోకం నుండి వారికి భుజించటానికి ఆహారము దేవుడు అనుగ్రహించాడు, మోషే ద్వారా అనుగ్రహించాడు అనేది వారి యొక్క ఉద్దేశం. ఇప్పుడు ఒక ఒక పాస్టరో లేదంటే ఒక ప్రవక్త అని పిలువ తనను తాను పిలుచుకుంటున్న వ్యక్తో ఒక మిరాకిల్ వర్కరో ఒక కార్యం చేస్తే అది అతడు చేశాడని అనుకోవడం పొరపాటు. దేవుడు తన యొక్క కార్యములను ఎవరి చేతనైనా చేస్తారు, కానీ అది వారు చేసినటువంటి క్రియ కాదు. That should not be credited unto the the one who does it. అయితే దేవుడు చేశాడు అనేదే మనం నమ్మాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఒక మంచి క్రియ జరిగినప్పుడు, ఒక స్వస్థత కలిగినప్పుడు, లేదంటే ఏదైనా జరిగినప్పుడు యేసు ప్రభు అంటున్నారు, పర యేసు పరలోకం నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకం నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. సో ఇక్కడ మీకు కావాల్సింది, it was only the symbol of the bread of God. మోషే ద్వారా దేవుడు అనుగ్రహించింది రాబోవు యేసుక్రీస్తు ప్రభువుకు సూచనగా ఉన్న మన్నాను అనుగ్రహించాడు ఆ ఆ దినాలలో. Manna was not really the bread of God. It was only the symbol of the bread that the Lord is sending unto us, that is his son Christ Jesus. అది చెప్తున్నారు.
పరలోకం నుండి దిగివచ్చి లోకమునకును లోకమునకు జీవమునిచ్చునది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని వారితో. అయితే మామూలుగా ఈ సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు ఆ సమరయ స్త్రీ నేనిచ్చు నీరు నేనిచ్చు నీరు త్రాగు ప్రతివాడు కూడా నాలుగు పద్నాలుగవ వచనం నాలుగు పద్నాలుగు, నేనిచ్చు నీళ్లు త్రాగున త్రాగువాడెప్పుడు ఎప్పుడునూ దప్పిగొనడు, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై వారిలో ఊరడి నీటి బుగ్గగా ఉండును అని ఆమెతో చెప్తే ఆమెకు అర్థం కావట్లేదు కదా. అందుకే అంటుంది ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా నేను దప్పిగొనకుండునట్లు చేదు కొనుటకు ఎంత దూరం నేను రాకుండునట్లు ఆ నీళ్లు నాకు దయచేయము అని ఆమె అడుగుతుంది. అలాగే వీళ్ళు కూడా దేవుడు యేసు ప్రభు అంటున్నాడు, నేను లోకమునకు జీవమునిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయంగా చెప్తున్నానని అంటుంటే, కావున వారేమంటున్నారు ముప్పై నాలుగవ వచనం, ప్రభువా ఈ ఆహారం ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుము అనేది. వీరికి ఇక్కడ అర్థం కావట్లేదు. వీరికి కూడా ఈ క్షయమైన ఆహారం గురించే వీరు ఆలోచన చేస్తున్నారు. ఆమె ఎలా అయితే ఆ ఆ బావి నీళ్లను గురించి మాట్లాడుతున్నాడని సమరయ స్త్రీ అనుకుంటుందో, నేను ఈ నీళ్లు తోడుకోవడానికి ఎంత దూరం రాకుండా ఉండాలి అంటే నాకు ఈ నీళ్ళు ఇవ్వు అని అడుగుతుంది. అలాగా అందుకు నా మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు, ఈ ఆహారం మాకు ఇవ్వండి అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు అంటున్నారు, ఇదిగో నేనే జీవాహారమును, ఇట్లా నేను జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. మీరు నన్ను చూచి ఉండి విశ్వసింపకయున్నారని మీతో చెప్పి తిని. సో యేసు ప్రభు ఐఎమ్ సేయింగ్స్లో ఐఎమ్ సేయింగ్స్లో మొట్టమొదటి ఐఎమ్ సేయింగ్ని మనం ఇక్కడ చూస్తున్నాం. సెవెన్ ఐఎమ్ సేయింగ్స్ ఉన్నాయి. నేను లోకమునకు వెలుగును అని ఎనిమిది పన్నెండులో చెప్తాడు, I mean యోహాను సువార్తలోనే. పదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో నేను నేనే ద్వారమును అని చెప్తూ ఉన్నాడు. తర్వాత నేనే గొర్రెలకు మంచి కాపరిని అని చెప్తూ ఉన్నాడు నాలుగవదిగా పదో అధ్యాయం పదకొండవ వచనంలో. ఐదవదిగా నేనే పునరుద్ధానమును జీవమును అని అంటున్నాడు, I'm the resurrection and the life పదకొండు ఇరవై ఐదులో. నేనే మార్గమును సత్యమును జీవమును అని పద్నాలుగు ఆరులో చెప్తూ ఉన్నాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని అని పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో చెప్తూ ఉన్నాడు.
ఇప్పుడు మొట్టమొదటి ఐఎమ్ సేయింగ్ని మనం చదువుతున్నాము. జీవాహారము నేనే, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలి కొనడు. ఆత్మ సంబంధమైన ఆకలిని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన దగ్గరకు మనం కానీ వస్తే మన ఆత్మీయ దాహమంతా కూడా తీర్చేస్తాడు ఆయన. అంతేకాదు, మనలను ఆయన నిత్యరాజ్యమునకు చేరుస్తాడు. ఇవేమీ కూడా అర్థం కానటువంటి ఈ ప్రజలు, ఈ జన సమూహం యేసు ప్రభు దగ్గర నుంచి క్షయమైన వాటిని ఆశిస్తున్నారు. యూదులు కూడా అంతే. ఈ రోమన్ గవర్నమెంట్ బాధలు మేము భరించలేకపోతున్నాము, మెస్సీయ వచ్చి ఈ రోమన్ గవర్నమెంట్ యొక్క బాధ నుంచి మమ్మలను విడిపించి ఆయన రాజ్యాన్ని స్థాపించి మమ్మలను చక్కగా పరిపాలిస్తాడు ఎక్కడ ఇక్కడే అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే యేసు ప్రభువుని వీరు ఇక్కడ రాజుగా చేయాలని అనుకుంటున్నటువంటి జనసమూహము చివరిలో ఏమంటారంటే, ఆయనను సిలువ వేయము, సిలువ వేయము అని చెప్పి అరుస్తున్నటువంటి వారిలో అరుస్తున్నటువంటి వారు ఈ జన సమూహమే. సో అర్థం కానటువంటి వారు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మరి నీకు నాకు ఏం అర్థం అవుతుంది? యేసు ప్రభు అంటే మనకు అన్ని అనుగ్రహించే ఒక మంచి అల్లాదిన్ దీపం లాంటి వాడు. ఆయన ఒక జీనీని పంపిస్తాడు, మన కోసం కావలసినవన్నీ కూడా చిత్తం ప్రభు అని చెప్పి ఆ జీనీ మనకు అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు. మనం చేయాల్సింది ఏంటంటే ఆయన ఇచ్చిన వాటన్నింటినీ కూడా అనుభవిస్తూ మనము ఈ లోకంలో చక్కగా సౌకర్యవంతంగా జీవించాలి అని అనుకుంటూ ఉన్నట్టయితే అది కాదు అని దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. So let us try to understand what is truth and let us hunger for truth and hunger for the love of Christ Jesus. ఆయన ప్రేమను మనం కలిగి ఉండటానికి, ఆయన సత్యాన్ని పట్టుకొని నడవగలగటానికి దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఈ సూచక క్రియను మనం ఇంకా ధ్యానం చేయలేదు. We will go into the details in the next episode by the grace of God. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువ, మా దేవ, నీవు మా కోసం ఏం సూచక క్రియ చేస్తావు అని ఈ జన సమూహంలో అడుగుతున్నారే, అలాగా మేము కూడా నీవు మాకు ఏం చేస్తావు, మేము అడిగిన దాన్ని నీవు చేస్తావా లేదా, ఎప్పుడు చేస్తావు, ఎలా చేస్తావు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ మాకు చెప్తేనే మేము మిమ్మల్ని నమ్ముతాము అనేటువంటి రీతిలో మా ప్రవర్తన ఉంటూ ఉన్నది తండ్రి. అది కాదు, సత్యమును మేము నమ్మటానికి, సత్యమయ్యున్న క్రీస్తు ప్రభువును నమ్మటానికి తద్వారా ఆయన మాకు అనుగ్రహించే నిత్య జీవమును పొందటానికే మేము ఎల్లప్పుడూ ప్రయాసపడుటకు సహాయం చేయండి. క్షయమైనవి, తాత్కాలికమైనవి, నశించిపోయేవి, ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయేవి, వీటి మీద మా యొక్క దృష్టిని పెట్టకుండా శాశ్వతమైనవి, నిలిచి ఉండేవి, రాబోవునవి, మాకు దేవుడు అనుగ్రహించేవి, వాటి మీదనే దృష్టి ఉంచగలగటానికి మాకందరికీ కృప చూపించమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి ఆయన యొక్క సత్యాన్ని మనం గ్రహించుటకు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.